హాయ్ అండి, హ్యాపీ వినాయక చవితి అందరికీ. గణేష్ చతుర్థి రోజు నేను ఏం చేశానో చూపిస్తానండి. ఇవన్నీ ఉండ్రాలు అనుకుంటున్నారా? కాదండి, గులాబ్ జామున్ అండి. అదేంటి ఉండ్రాలు కదా చేస్తారని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే నేను ఉండ్రాలు కూడా చేశానండి. ఉండ్రాలు, పులిహోర, బూర్లు, గారెలు అవన్నీ కాకుండా గులాబ్ జామున్ చేశానండి. ఎందుకు అనుకుంటున్నారా? వినాయకుడికేనండి ప్రస్తుతం చెప్పాలంటే ఫస్ట్ అయితే ముందు. కాకపోతే ఈ వర్షం పడుతునేటప్పుడు అందరూ బజ్జీలు బజ్జీలు అంటారు. అదేంటోనండి, నాకు వర్షం పడుతునేటప్పుడు బజ్జీలే తినాలనిపిస్తుంది, ఓకే, బట్ ఏదైనా వేడి వేడిగా స్వీట్ తినాలనిపించింది. అందుకనే పాకం కూడా వేడిగా మరుగుతునేటప్పుడే గులాబ్ జాముని ఫ్రై చేసుకొని ప్రశాంతంగా కొంచెం కొంచెం తింటే ఆస్వాదిస్తూ ఉన్నానండి ఎంతో హ్యాపీగా. కానీ వినాయక చవితి రోజు పిల్లల్ని ఎలా చూసుకుంటున్నారు అని అనే కదా మీ డౌట్. ఏం లేదండి, వినాయక చవితి రోజు మన పిల్లల కోసం అమ్మ పిల్లలు ఉంటే ఎలా చేయాలి, ఎంతో భారంగా ఉంది అనుకునే వాళ్ళు చాలామంది తల్లులు అయితే ఉన్నారండి. వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ప్రస్తుతం అయితే మెయిన్ వినాయక చవితి రోజే మెయిన్గా పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేస్తూ నేను ఆ పూజ చేసుకున్నాను అన్నదానికి కంప్లీట్ వీడియో మీరు ఫుల్గా ఎండ్ వరకు చూస్తే ఒక్కొక్క 10-15 మినిట్స్కి వాళ్ళకి డిఫరెంట్ ఇస్తూ అటు నేను పూజ చేసుకుంటూ ఎంటైర్ నా పూజని హ్యాపీగా సంతోషంగా నేను కంప్లీట్ అయితే చేశానండి. చాలా సంతోషంగా అయితే అనిపించింది నాకు. వాళ్ళకి ఫస్ట్ అయితే బుక్స్ కొన్ని ఇచ్చేసానండి. బుక్స్తో ఆడుకున్నారు కొంతసేపు, 15 minutes maximum 10 to 15 minutes అండి. ఈ లోపల నేను గులాబ్ జామున్ ప్రిపేర్ చేసేసాను. నెక్స్ట్ ఇంకొక 15 మినిట్స్కి ఇంకొక యాక్టివిటీని ఇచ్చానండి. లైక్ కొన్ని బొమ్మలు అయితే ఇచ్చాను, షేర్ చేసుకున్నారు, వాళ్ళలో వాళ్ళే ఆడుకున్నారు ఆ బొమ్మలతో. మీరే చూడండి, ఆ బొమ్మలు ఇచ్చేసరికి ఒక్కసారిగా డైవర్ట్ కూడా అయ్యారు పిల్లలైతే. ఆ బొమ్మలు ఆడుకున్న టైంలో నేను బూరెలు, పులిహోరము, గారెలు ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. జస్ట్ అది ర్యాండమ్గా చూపిస్తున్నాను మీకు. పిల్లలకి బొమ్మలు అవి ఇచ్చేసి వదిలేస్తే ఎలా ఆడుకుంటున్నారో. వాళ్ళు ఎవరు కొట్టుకోరండి. ఎందుకు అనుకుంటున్నారా? వాళ్ళకి ముందు నుంచి చెప్తూ ఉండాలి, this is wrong, this is right, ఏది కరెక్ట్ ఏది రాంగ్. మనం మన పిల్లలకి క్లియర్గా ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటే చాలా హ్యాపీగా సంతోషంగా వాళ్ళు కంటిన్యూస్గా ఎంగేజ్ కూడా అవుతూ ఉంటారండి. తర్వాత చూసారా, ఆ పాపకి నేనైతే ఒక యాపిల్ యాక్టివిటీని ఇచ్చాను, క్రేయాన్స్ అవి ఇచ్చాను, ఇంకొకరికి బి అనే లెటర్ ఇచ్చాను ఒకరికి. According to the age appropriate అండి. వాళ్ళకి మళ్ళీ యాపిల్ ఇస్తుంటే వాళ్ళు బోర్ కొడతారు కదా అని కొంత చిన్న పిల్లలకైతే యాపిల్, కొంచెం గ్రోన్ అయిన వాళ్ళకేమో బి అనే లెటర్, సి అనే లెటర్, డి అనే లెటర్, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏజ్ అప్రోప్రియేట్ యాక్టివిటీస్ అండి. వాళ్ళలో వాళ్ళు ఆడుకునేటప్పుడే నేను పూజ కూడా చేసుకుంటూనే ఉన్నానండి మనశ్శాంతిగా, ఎంతో సంతోషంగా. పిల్లలైతే నన్ను ఏది ఇబ్బంది పెట్టలేదండి. చాలా హ్యాపీగా కూడా చేసుకున్నారండి వాళ్ళు. అట్ the same time నేను కూడా ఫన్గానే చేసుకున్నానండి. నాకు ఒక ఫన్ క్రియేట్ కూడా అయ్యిందండి, ఎక్కడ డిస్టర్బెన్స్ కూడా క్రియేట్ అవ్వలేదండి. ఎందుకంటే నాకు వినాయక చవితి అనేది చాలా ఇష్టం. గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా అనేసి అంటూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి.
చాలా సంతోషంగా వాళ్ళలో వాళ్ళు ఎలా ఆడుకుంటున్నారో మీరే చూడండి. అసలు నన్ను అయితే ఏ పూజకి ఎక్కడ ఒక్క నిమిషం కూడా డిస్టర్బ్ అయితే చేయలేదండి. నా గణేష్ చతుర్దశి చాలా బాగా అయింది. నేను కూడా అనుకుంటున్నాను మీరందరూ కూడా అలాగే సంతోషంగా పిల్లలు ఉన్నా సరే పిల్లలతో సంతోషంగా చేసుకున్నారనే నేను కూడా అనుకుంటున్నానండి. నిజంగా ఎంతమంది ఇలా ఇంత ఎన్విరాన్మెంట్లో కూడా పూజను చేసుకున్నారు సంతోషంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కమెంట్ మీ. అండ్ ఇలాంటి పిల్లలతో గణేష్ చతుర్దశి రోజే కాకుండా రిమైనింగ్ డేస్ కూడా ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ నేను చెప్తూ ఉంటున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నానండి. ఫర్దర్ వీడియోస్ చూస్తూ ఉండండి మీరు. ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలి, ఇలాంటివి కావాలి అంటే ప్లీజ్ నాకు చెప్పండి, నేను అలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను కూడా. Thank you so much for watching అండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please subscribe me and like also అండి. ఈ లైక్ చేస్తే మీకు ఫర్దర్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి. Thank you so much for watching. Bye bye.